హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేమందరం కలిసి సంక్రాంతికి వస్తున్నామని మూవీకి అయితే వెళ్దామని డిసైడ్ అయ్యాము. మూవీ చాలా బాగుందని చెప్పేసి టాక్ వచ్చింది. సో పిల్లలతో కలిసి వెళ్తే బాగుంటుందని చెప్పేసి వెళ్దామని డిసైడ్ అయ్యాము. సో పిల్లలకు కూడా ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పేసి వెళ్దామని. సో ఇక్కడ మేమైతే వంటలు చేసేసుకున్నాము. సండే కదా, ఇంట్లో నాన్ వెజ్ అదంతా వండుకొని అందరం కలిసి కూర్చొని తింటున్నాము. తిన్న తర్వాత అయితే ఇంకా స్టార్ట్ అయ్యాము ఆటోలో. పిల్లలతో కలిసి మేమే వెళ్తున్నాము, ఎవరు మగవాళ్ళు ఎవరు రావట్లేదు. సో అందుకోసమని ఆటోలో అయితే వెళ్తున్నాము. పిల్లలు ప్రతి ఒక్కరైతే ఎంత ఎగ్జైట్మెంట్ అవుతున్నారు. బయటకు వెళ్తే చిన్నప్పుడు కూడా మనం అలాగే ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యే వాళ్ళం కదా. వెళ్ళిన ప్రతిసారి అదే ఫీలింగ్ పిల్లలు అయితే. వాళ్ళని చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. మనం కూడా చిన్నప్పుడు ఇలాగే చేసేవాళ్ళం కావచ్చు. సో ఇంకా మాది జాయింట్ ఫ్యామిలీ అన్నమాట. మా ఇంట్లో పిల్లలు ఉంటారు ఫుల్, పిల్లలతో ఫుల్ సందడి ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా కూడా.
మా ఫ్రెండా
ఇంకా మా దగ్గర ఉన్న మల్టీప్లెక్స్కి అయితే వచ్చేసాము.
అవును.
పిన్ని తీయమంటే నేను తీస్తుండు. పిన్ని తీయమంటే నేను తీస్తుండు. ఏడ తీయమంటారా తీస్తుండు.
లడ్డు మనం ఎక్కిపోదాం.
చూడండి వాళ్ళ ఎగ్జైట్మెంట్ అయితే ఎలా ఉందో. మాకైతే భయం వేసింది వాళ్ళు ఎక్కుతా ఉంటే. నేను అరుస్తానే ఉన్నాను జాగ్రత్త జాగ్రత్త అని చెప్పేసి.
లడ్డు ఉండు, నేను తీసుకెళ్తా. పద. పెట్టు పెట్టు పెట్టురా. ఫ్లేవర్స్ ఉంటాయి కదా, ఫ్లేవర్స్ ఏవైతే అవి బెల్జియం డబుల్ చాక్లెట్ మంచిగా ఉంటుంది, సింగిల్ బాగుండదు.
లిఫ్ట్లో వెళ్దామంటే పిల్లలు అయితే వద్దు ఎస్కలేటర్ మీదనే వెళ్దామని అన్నారు. సో అందుకోసం వాళ్ళ కోసమని ఎస్కలేటర్ మీద వెళ్తున్నాము. 3 ఫ్లోర్స్ అన్నమాట. ఇంకా వాళ్ళకి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
దా, ఇప్పటిదాకా పట్టుకున్నాం కదా. దా ఎంట్రీ.
సంక్రాంతికి వస్తున్న మూవీ చాలా బాగుంది. పిల్లలు ఫ్యామిలీతో అందరు కలిసి చూడొచ్చు. సో అందుకోసం మేమైతే పిల్లలతో వచ్చేసాము. వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి. మేము యాక్చువల్గా 3 షోకి అలా వచ్చాము. కానీ వచ్చేసరికి టికెట్స్ అన్నీ అయిపోయాయి. సో ఇంకా 4 o'clockకి టికెట్స్ బుక్ చేసుకున్నాము. సో బుక్ చేసుకున్న తర్వాత ఇంకా 1 అవర్ వెయిటింగ్ కదా, ఏం చేద్దామని చెప్పేసి కిందికి మాల్లోకి వెళ్ళి అలా టైంపాస్ చేద్దామని కిందికైతే వెళ్తున్నాము.
ఫస్ట్ టైం అయితే మూవీ బాగుందని చెప్పేసి టికెట్స్ కూడా దొరకలేదు. ఇంకా వచ్చాం కదా అని చెప్పేసి నెక్స్ట్ షో కన్నా చూసి వెళ్దామని చెప్పేసి టికెట్స్ 4 o'clockకి తీసుకున్నాము. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు, అందరూ ఫ్యామిలీతో వస్తున్నారు. కిడ్స్, పిల్లలు, పెద్దలు అందరూ కలిసి వస్తున్నారు మూవీకి అయితే. మొత్తం ఈ మూవీకి అయితే 11 షోస్ అలా ఉన్నాయి. సో అంత బాగుందన్నమాట మూవీ అయితే. కింద ట్రెండ్స్లోకి అయితే వచ్చాము పిల్లల కోసం ఆ డ్రెస్సులు అలా చూద్దామని చెప్పేసి, ఎలా ఉన్నాయో కలెక్షన్, బాగుంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి వెళ్తున్నాము ట్రెండ్స్లోకి అయితే. స్టోర్లో కన్నా ఆన్లైన్లోనే తక్కువ కాస్ట్ ఉంటుంది. సో స్టోర్లో ఎక్కువ కొనాలనిపించదు. సండే కదా, ఇంకా జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఇంకా స్కూల్స్ కూడా రీఓపెన్ అయిపోతున్నాయని చెప్పేసి అందరు వచ్చేసారు. ఇంకా ఫుల్ రష్ ఉందన్నమాట ఎక్కడ చూసినా కూడా. మా పిల్లలైతే స్టోర్ అంతా తిరిగేస్తున్నారు. కలెక్షన్ అయితే బాగుంది కిడ్స్ వేర్లో అయితే. సో నాకు ఆన్లైన్లో కంటే స్టోర్లో కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది. సో ఆఫర్స్ కూడా ఏమి ఉండవు, తక్కువ ఉంటాయి. ఆన్లైన్లో అయితే చాలా బెటర్. కొంచెం కలెక్షన్ కూడా ఎక్కువ ఉంటుంది ఆన్లైన్లో అయితే.
అబ్బాకి ఇది మంచిగా ఉంది.
చిన్నపిల్లలు.
మమ్మీ తమ్ముడికి కొక్కమెలన్ థీమ్ గడింది డ్రెస్.
సో మా పిల్లలైతే వాళ్ళకి నచ్చిన డ్రెస్సెస్ని ట్రయల్ చేశారు, ఏదో టైం పాస్ చేయాలని చెప్పేసి. ఇంకెంతసేపు ఉంటావు స్టోర్లో అని చెప్పేసి కిందికైతే వచ్చేస్తున్నాం అందరం. ఇక్కడ ట్రెండ్స్లో అయితే మెన్స్ వేర్కి అయితే నైట్ వేర్ కలెక్షన్ అయితే కొంచెం బెటర్గా ఉంటుంది, బాగుంటుంది. చీప్ అండ్ బెస్ట్లో ఉంటాయి నైట్ వేర్. ఉమెన్స్కి కూడా బాగానే ఉంటాయి నైట్ వేర్ కలెక్షన్ అయితే. ఇది ఒకటి బాగా నచ్చుతుంది ట్రెండ్స్లో అయితే. ఇక్కడ మాల్లో అయితే అన్ని స్టోర్స్ ఓపెన్ కాలేవు, కొన్ని ఓపెన్ అయ్యాయి, ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడైతే KFC ఉంది, బెల్గన్ మొన్న రీసెంట్లీ ఓపెన్ అయింది, ఇంకా కైరా ఉంది, ట్రెండ్స్ ఫుట్వేర్ ఉంది, రిలయన్స్ డిజిటల్ ఉంది. సో ఇంకా కొన్ని కొన్ని షాప్స్ అనేవి ఓపెన్ అయ్యాయి ఉన్నాయి.
అందుకని నేను దియా అంట.
సో ఇంకా తిరిగి తిరిగి కాళ్ళు నొస్తున్నాయని చెప్పేసి ఇక్కడైతే కూర్చున్నాము. మా బాబుకి అయితే ఇంటి దగ్గర నుంచే పాప్కార్న్ అవి తీసుకొచ్చాను. సో లోపలైతే చాలా కాస్ట్ ఉంటాయండి, చాలా టూ మచ్ ఉన్నాయి కాస్ట్ అయితే మల్టీప్లెక్స్లో అయితే. సో ఇక్కడ కూర్చొని అయితే మా బాబుకి పాప్కార్న్ తినిపిస్తున్నాను. కొంచెం టైంపాస్ చేద్దామని చెప్పేసి కూర్చున్నాము. మేము 4కి వచ్చాము కానీ ఇంకా షో మాత్రం అయిపోలేదండి. చాలా వెయిట్ చేసాము. 4:30కి అలా అయిపోయింది షో అయితే. అంతసేపు అయితే అక్కడ కూర్చొని ఫొటోస్ అవి దిగుతున్నాము. అందరూ అలానే చేస్తున్నారు. మా పిల్లలైతే బోర్ కొడుతుందని చెప్పేసి రీల్స్ కూడా చేశారు. టైంపాస్ చేయడానికైతే చాలా వెయిటింగ్ ఉందండి. షో 4కి అయితే 4:30కి అలా స్టార్ట్ చేశారు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత కూడా చాలాసేపు యాడ్స్ అయితే వచ్చాయి.
అందరైతే ఫోటోలు దిగుతున్నారు.
వెయిట్ చేసి చేసి అయితే చాలా బోర్ వచ్చింది. చూడండి అక్కడ ఓపెన్ అయింది కూడా, జనాలు ఇంకా ఫుల్ ఒక్కటేసారి వెళ్తున్నారు. మేము లాస్ట్లో వెళ్దామని చెప్పేసి అక్కడైతే మళ్ళీ కూర్చున్నాము. ఏ షో చూసినా కూడా హౌస్ఫుల్ అయితే ఉంది. సో మూవీ అయితే మొత్తానికి చాలా అంటే చాలా ఫన్నీగా ఉంది, చాలా కామెడీ ఉందన్నమాట. చూడండి షో మొత్తం ఫుల్ అయిపోయింది. సో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వచ్చి బాగా ఎంజాయ్ చేయొచ్చండి, ఏ టెన్షన్ లేకుండా. సో ఇదండి ఈ వ్లాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. See you in the next video. Like చేయడం అయితే అస్సలు మర్చిపోకండి ప్లీజ్.